Hi friends, welcome to my channel. మనం ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నది ఆర్ఆర్బి అంటే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది వచ్చింది. దానికోసం ఈ వీడియోలో డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. అంటే అప్లికేషన్ ఓపెనింగ్ డేట్ కానీ, క్లోజింగ్ డేట్ కానీ, ఏజ్ రిలాక్సేషన్ మొదలైనవి క్లియర్గా డిస్కస్ చేద్దాం friends. Notification number CEN 01/2025, recruitment of the post of assistant loco pilot ALP. అంటే నోటిఫికేషన్ అనేది 29/3/2025న వచ్చింది. ఓపెనింగ్ డేట్ ఆఫ్ అప్లికేషన్ 12/4/2025, last date 11. అంటే ఓపెనింగ్ డేట్ 12 అయితే లాస్ట్ డేట్ 11/5. 13 ఏంటంటే ఎవరైతే అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ఫీ పే చేయడానికి ఇంకో 2 డేస్ ఎక్స్టెన్షన్ ఇచ్చారు. మోడిఫికేషన్స్కి 14th date of మోడిఫికేషన్కి సంబంధించి 14/5/2023 నుంచి క్లియర్గా మెన్షన్ చేశాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక విషయం క్లియర్గా మెన్షన్ చేశాడు, అదేంటంటే the details filled in create account from chosen RRB cannot be modified. అంటే ఏదైనా ఒక అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు ఒక అకౌంట్ అనేది ఫస్ట్ టైం అప్లై చేసినప్పుడు క్రియేట్ చేసి ఉంటుంది, ఆ డీటెయిల్స్ అనేవి మాడిఫై చేయడం కావదని క్లియర్గా మెన్షన్ చేశాడు. ఇక్కడ పోస్ట్ అనేది అసిస్టెంట్ లోకో పైలట్ లెవెల్ 2 అంటే 7th pay commission ప్రకారం లెవెల్ 2 ఉంటుంది. ఇక్కడ ఇనీషియల్ పే అనేది లెవెల్ 2కి 19,900 ఉంటుంది. సో ఈ 19,900తో పాటు DA, DNS allowance, HRA, house rent allowance and travelling allowance and night duty allowance and running allowance. ఎందుకంటే ఏఎల్పి అనేది రన్నింగ్ స్టాఫ్ కాబట్టి వాళ్ళకి రన్నింగ్ అలవెన్స్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మెడికల్ స్టాండర్డ్ అనేది A1 ఉంటుంది. Age relaxation as on age అంటే జూలై 1 నాటికి 18 నుంచి 30 సంవత్సరాల వరకు ఉండొచ్చు. టోటల్ <coughs> వేకెన్సీస్ అని అన్ని ఆర్ఆర్బీలకు సంబంధించి 9970 వేకెన్సీస్ అనేవి కలవు ఫ్రెండ్స్. అంటే అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు క్యాండిడేట్ క్లియర్గా వెయిటింగ్ ఫర్ ఫైనల్ రిజల్ట్స్ అంటే ఎవరైతే అప్లికేషన్ ఫిల్ చేసిన ఎవరైతే ఇప్పుడు ఏదైనా ఒక ఐటీఐ కానీ డిప్లొమా కానీ లేదా బీటెక్ కానీ చేసి ఫైనల్ ఇయర్ రాసి రిజల్ట్ కోసం వెయిట్ చేసుకున్న వాళ్ళు not eligible అని క్లియర్గా మెన్షన్ చేశాడు ఫ్రెండ్స్. అంటే ఎవరైతే ఫైనల్ ఇయర్ ఉండి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తారో వాళ్ళు ఈ ఎగ్జామ్కి ఎలిజిబిలిటీ కాదని క్లియర్గా మెన్షన్ చేశాడు. ఓన్లీ ఒక అప్లికేషన్ పెట్టాలి, ఓన్లీ అఫీషియల్ సైట్ నుండి మాత్రమే పెట్టాలి, only one application for a candidate accepted. అంటే ఒక అభ్యర్థి ఇంతకుముందు 2-3 అప్లికేషన్లు అప్లై చేయడానికి ఉన్నది, only one RRB and one application మాత్రమే యాక్సెప్ట్ చేస్తాడు ఫ్రెండ్స్. ఎలిజిబిలిటీ <coughs> ఎవరికైతే ఐటీఐ, డిప్లొమో, and BTech. ఎవరికైతే ఈ క్వాలిఫికేషన్ ఉంటుందో వాళ్ళు మాత్రమే ఏఎల్పికి ఎలిజిబిలిటీ ఫ్రెండ్స్. తర్వాత ఏంటంటే మెడికల్ ఫిట్నెస్ అనేది A1 medical standard ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసాము, 18 to 30 years. Selection RRB wise ఉంటుంది, జోనల్ వైజ్ మనం అప్లై చేయవలసి ఉంటుంది. ఎవరికైతే ఇప్పుడు ఏంటంటే అప్లై చేసేటప్పుడు candidates choosing only one RRB and further references. ఎవరైతే అప్లికేషన్ అప్లై చేస్తారో వాళ్ళు ఏంటంటే క్లియర్గా మెన్షన్ చేసిందంటే active mobile number and valid personal email ID for all communication during the entire document duration of recruitment shall communication the only. అంటే పూర్తి రిక్రూట్మెంటు ఈ mobile number and SMS mail అనేది కంప్లీట్గా వ్యాలిడ్ అయి ఉండాలని క్లియర్గా మెన్షన్ చేశాడు friends. Next email ID and mobile number అనేది for receiving OTP certain no changes will be create and account for. ఎవరైతే అకౌంట్ క్రియేట్ చేస్తారో అందులో ఏ డీటెయిల్స్ కూడా ఎడిట్ చేయడానికి వీలు లేదని క్లియర్గా మెన్షన్ చేశాడు ఫ్రెండ్స్. అసలు అకౌంట్లో ఏముంటాయి, ఫర్ ఎగ్జాంపుల్ ఈమెయిల్ ఐడి ఉంది, first mobile number, email ID, applicant name, father name, mother name, father name, mother name and gender, nationality, date of birth, 10th class, roll number, matriculation certificate, serial number, certificate, KYC cannot be modified under any circumstances. అంటే ఏవైతే ఈ డీటెయిల్స్ ఉన్నాయి కదా, అంటే సర్టిఫికేట్ అకౌంట్ క్రియేట్ చేసిన అవి మాత్రం మోడిఫై చేయడానికి వీలు లేదని క్లియర్గా మెన్షన్ చేశాడు. కాబట్టి ఎవరైతే ఈ మోడిఫికేషన్స్ అంటే అకౌంట్ క్రియేట్ చేసి చాలా కేర్ఫుల్గా ఫిల్ చేయాలి. చూడండి, ఎక్సెప్ట్ అంటే మోడిఫై చేయడానికి ఛాన్స్ ఇచ్చారు కదా ఇప్పుడు 14 నుంచి 23 వరకు. సో ఏంటి ఈ 12 details filled create an account also choose in RRB, details filled in account from RRB changed cannot be changed. అంటే ఈ డీటెయిల్స్ అనేవి ఫర్దర్గా చేంజ్ చేయమని క్లియర్గా మెన్షన్ చేశాడు ఫ్రెండ్స్. నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఎగ్జామ్లో. 1 by చూడండి, negative marking, there will be negative marking 1/3, there will be negative marking 1/3 negative marking ఉంటుంది for CBT 1 and CBT 2. Negative marking and computer based test. Banned <coughs> items like candidates carrying banned items like communication devices, electronic, ఇవన్నీ కామన్గా ప్రతి ఎగ్జామ్కి ఉంటాయి ఫ్రెండ్స్. వీటి కోసం పెద్దగా జనరల్ ఇన్స్ట్రక్షన్ ఓకే, అవి పెద్దగా ఏం లేవు ఫ్రెండ్స్.
ఫ్రీ ట్రైన్ ఫెసిలిటీ, ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారు కదా ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు 10 డేస్ ముందు ఇచ్చేసుకుంటే వాళ్ళకి ఫ్రీ ట్రైన్ పాస్ అనేది అవైలబుల్గా ఉంటుందని క్లియర్గా మెన్షన్ చేశాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే ఎగ్జామినేషన్ అంటే candidate must ensure the proper photograph not older than 2 months closing date for application. అంటే అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి 2 నెలల కంటే పాతది, అంటే 2 నెలల కంటే ముందు ఫోటో అనేది ఇచ్చేయకూడదు క్లియర్గా మెన్షన్ చేశాడు. సిగ్నేచర్ అనేది ఏంటంటే మనం ఆన్లైన్లో అప్లై చేసిన signature running handwriting not and not block and capital adjusted letters, running hand రైటింగ్లో ఉండాలి అంటే క్యాపిటల్ లెటర్స్లో ఉండకూడదని చెప్పాడు, క్లియర్గా మెన్షన్ చేశాడు. And free train facility for SC ST candidates only. ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉంటారో స్లీపర్ క్లాస్ అనేది SC ST candidates obtained application వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓబీసీ వాళ్ళకి కూడా. Right to appointment, selection by the RRB does not confer upon candidates any right appointment by the railways. Posting, selected candidates for the ALP will have undergo the newly appointed candidate completely at least 5 to 10 years service. Candidates are thus advised to choose the RRB with due care and consideration. RRB reserve the right to change, modify and delete any terms and conditions recruitment under the ఏ టైంలోన ఆర్ఆర్బి తనకు అథారిటీ ఉంటుందని క్లియర్గా mention. Candidates are advised only one application, one online. Next vacancies అంటే the parameters of qualification medical standard అని అన్నీ కూడా ఆర్ఆర్బి వైజ్ వేకెన్సీస్ అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫిజికల్ ఫిట్నెస్ అంటే మెడికల్ స్టాండర్డ్ A1 అని మెన్షన్ చేశారు కదా, A1 medical స్టాండర్డ్లో ఏముంటాయంటే డిస్టెంట్ విజన్ 6/6 ఉంటుంది. Without glasses fogging the test must not accept plus 2D, అంటే గ్లాసెస్ కూడా యాక్సెప్ట్ చేస్తారు కానీ 2D glasses అనేవి యాక్సెప్ట్ చేయరని చెప్తారు. నియర్ విజన్ అంటే డిస్టెన్స్ విజన్ అనేది 6/6 ఉండాలి. Next near vision 0.6 0.6 without glasses must pass the test. Colour vision and binocular vision and colour blindness and binocular vision, field vision and night vision అంటే కలర్ బ్లైండ్నెస్ ఒకటి, డిస్టెంట్ విజన్ ఒకటి, నియర్ విజన్ ఒకటి ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలి మెడికల్ స్టాండర్డ్ క్లియర్గా మెన్షన్ చేశాడు ఫ్రెండ్స్. నేషనాలిటీ ఇండియన్ అయి ఉండాలి. నెక్స్ట్ 18 to 30 years ఉండాలి. ఎవరికైతే ఏజ్ రిలాక్సేషన్ ఉందంటే ఎస్సీ ఎస్టీకి 5 ఇయర్స్ ఉంటుంది, అంటే 35 ఇయర్స్ వరకు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 3 ఇయర్స్ ఇచ్చాడు. అండ్ ఓబీసీ నాన్ క్రిమినల్కి 6 ఇయర్స్, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయ్యి ఉండి ఓబీసీ వాళ్ళంటే 6 ఇయర్స్ ఇచ్చాడు. ఎస్సీ ఎస్టీకి 8 ఇయర్స్ వరకు ఇచ్చాడు friends. Candidates who are serving అంటే ఎవరైతే గ్రూప్ డి కింద వర్క్ చేస్తున్నారో వాళ్ళకి ఓపెన్ వాళ్ళకైతే 40 ఇయర్స్ వరకు ఛాన్స్ ఇచ్చాడు. ఓబీసీ వాళ్ళకి 43, ఎస్సీ ఎస్టీకి 45 వరకు వాళ్ళు అప్లై చేసుకునే ఛాన్స్ ఇచ్చాడు ఫ్రెండ్స్. నెక్స్ట్ Age in any group years, upper age limit ఎవరైతే 1992 కంటే ముందు పుట్టి తర్వాత, అంటే ఓపెన్ వాళ్ళైతే 95 కంటే ముందు పుట్టకూడదు ఫ్రెండ్స్, క్లియర్గా మెన్షన్ చేసినాడు. అప్పర్ ఏజ్ లిమిట్ ఓబీసీ వాళ్ళకి 92 కంటే ముందు పుట్టి ఉండకూడదు, ఎస్సీఎస్లో 90 కంటే ముందు పుట్ట, ఆల్ క్యాండిడేట్స్ 1/7/2007 కంటే ముందు పుట్టకూడదు. అంటే ఓవరాల్గా అందరూ కలిపి. Important details, essential qualification. The list of essential qualification has given. The candidate must have already have the prescribed educational qualification from the recognized university. Examination fee అనేది ఎంత ఉంటుంది జనరల్ క్యాండిడేట్స్కి? For all candidate accepting categories out of fee this 500 amount of 400 shall be refunded deciding the bank charge appearing the CBT 1. <coughs> Application fee అనేది, అప్లికేషన్ ఫీజు 500 కదా ఫ్రెండ్స్. ఎవరైతే CBT 1కి అటెండ్ అవుతారో వాళ్ళకి 400 రూపీస్ రీఫండ్ చేయబడుతుంది. రిమైనింగ్ 100 రూపీస్ ఎందుకు తీసుకుంటున్నారు అంటే బ్యాంక్ ఛార్జెస్ రిమైనింగ్ ఉంటాయి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మాత్రం 250 రూపీస్ ఫ్రెండ్స్ వాళ్ళకి application fee. Mode of payment only online payment only. Remaining economically backward class, those who are annual family income less than 50,000 and eligible for para 7 way. ఇంకా refund okay, vertical reservation okay. Vertical reservation అంటే ఇంకేం లేదు ఫ్రెండ్స్, ఎవరికైతే అంటే as per SC ST BC non creamy layer ఉంటుందో వాళ్ళకి సంబంధించిన రిజర్వేషన్ వెర్టికల్ రిజర్వేషన్ అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఎకనామిక్ వీకర్ సెక్షన్ కూడా రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. హారిజెంటల్ రిజర్వేషన్ అనేది ఏంటంటే special reservation. Horizontal reservation nothing but special reservation. For example ex service man, social community, the vacancies also remaining ex service మ్యాన్కి సంబంధించింది horizontal reservation. No objection certificate for the employee. ఎవరైతే ఆల్రెడీ ఎంప్లాయ్ అయి ఉన్నట్లయితే no objection certificate for the present employee. ఎవరి దగ్గర అయితే ప్రజెంట్ పనిచేస్తున్నా వాళ్ళ దగ్గర నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకురావాలని చెప్తాను. For example department including railway and public undertakings, ఏ డిపార్ట్మెంట్లో వర్క్ చేసినా వాళ్ళ దగ్గర నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకురావాలి. Recruitment process CBT 1, CBT 2, computer based test, document verification and medical examination. అంటే ఇన్ని స్టేజ్, 5 స్టేజెస్ ఉంటుంది సార్ ఫ్రెండ్స్. CBT 1లో ఏంటంటే అవుట్ ఆఫ్ 75 మార్క్స్ ఉంటుంది. CBT 1 will be screening examination for short listing candidates for. ఇందులో నార్మలైజేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. 60 మార్క్స్ ఉంటుంది, 60 మినిట్స్ ఉంటుంది time. CBT 1 60 minutes, 75 marks, 1/3 negative. Minimum qualification అంటే అన్రిజర్వ్ 40, OBC 30, SST క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అందులో ఏంటంటే సిలబస్ కూడా ఒకసారి డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. మ్యాథమెటిక్స్లో number system, BODMAS, decimal fractions, LCM, HCF, ratio, proportion, percentage, mensuration, time and work, time and distance, simple interest and compound interest, profit and loss, algebra, geometry, trigonometry, elementary statistics and square root, age calculation సంబంధించి అంటే అన్ని కాంపిటేటివ్ ఉన్నట్లుగానే దీనికి కూడా ఉంది. మెంటల్ ఎబిలిటీ కూడా సేమ్ సిలబస్ ఫ్రెండ్స్. అంటే మన analogy, number series, coding, decoding, mathematical operations and relationships, syllogisms, jumbling, Venn diagrams, data interpretation, sufficiency, conclusion, decision making, similarities, difference and analytical reasoning, classification. General science అనేది syllabus under the still cover physics, chemistry and life science up to 10th class. General science అనేది ఏంటంటే physics and chemistry up to 10th class వరకు ఉంటుంది. జనరల్ అవేర్నెస్ అనేది ఏంటంటే science and technology, sports and culture remaining. అంటే general science okay, physics, chemistry ఉంటుంది. జనరల్ అవేర్నెస్ అనేది science and technology, sports and culture, present current ఈవెంట్స్కి సంబంధించి ఉంటుంది. CBT 2 కూడా సేమ్ ఎలా ఉంటుందంటే CBT 2లో రెండు సబ్జెక్ట్స్ ఉంటాయి అన్నమాట. 2 hours 30 minutes, total 175 marks, 100 marks, 100 questions. Okay, there will be negative marking. CBT 2లో కూడా నెగిటివ్ మార్కింగ్ ఉంది. Part A minimum pass percentage పడతాయి. అంటే సెక్షన్ ఏ అనేది ఏంటంటే కోర్ సిలబస్ ఉంటుంది, ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. ఇది అనేది స్కోరింగ్లో కన్సిడర్ చేయరండి. సేమ్ పార్ట్ 1కి ఏదైతే ఉందో పార్ట్ ఏ ఏంటంటే మ్యాథమెటిక్స్ సేమ్, అంటే మన ఇందులో ఏ సిలబస్ అయితే ఉందో పార్ట్ బి కూడా జనరల్ సైన్స్ అదే సిలబస్ ఉంది. బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ మాత్రం ఖచ్చితంగా పార్ట్ ఏలో క్వాలిఫై అవ్వాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అర్థమెటిక్ రీజనింగ్ మనకి CBT 1 ఉంది కాబట్టి దానికోసం ప్రత్యేకంగా ఫోకస్ చేయాల్సిన లేదు. The board topics covered under this shall be engineering drawing, అంటే కోర్ సబ్జెక్ట్స్ అనేవి స్పెసిఫిక్గా ఉంటాయి friends. Line graph, symbolic representation, units, measurements, mass, weight, density, work, power, speed and velocity, heat, temperature, basic సంబంధించినవన్నీ క్లియర్గా మెన్షన్ చేశారు. Part B not qualifying percentage 35% all candidates irrespective of category, community wise. Syllabus for the various trade and different different wise ఉంటుంది. క్వాలిఫికేషన్ ఓకే. CBT test ఉంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంది ఫ్రెండ్స్. అంటే ఇక్కడ ఏంటంటే ఎగ్జామ్ అని CBT 1, CBT 2 అని కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇవంతా ఇప్పుడు ప్రజెంట్ అవసరం లేదు. How to apply, application apply చేసేటప్పుడు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలో ఒకసారి క్లియర్గా చూద్దాం ఫ్రెండ్స్.
మనం అంటే ఒక ఆర్ఆర్బిని ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనం ఒక ఆర్ఆర్బిని సెలెక్ట్ చేయాలి. చూసిన ఆర్ఆర్బి క్రియేట్ అయిన అకౌంట్ ఫస్ట్ ఇమేజ్ని ఒక ఫోటోగ్రాఫ్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ image size 35 mm width and 45 into weight ఉండాలి. 50 to 1 KB 150 KB మధ్యలో ఉండాలి. Plain white colour background photograph ఉండాలి. నెక్స్ట్ స్టాండర్డ్ సిగ్నేచర్ ఇమేజ్ అంటే ఫస్ట్ ఏంటంటే మనం ఒక అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి, తర్వాత ఒక ఫోటో ఉండాలి, బ్యాక్గ్రౌండ్ వైట్ ఉండాలి, తర్వాత సిగ్నేచర్ ఉండాలి. సిగ్నేచర్ అనేది ఎలా ఉండాలంటే should not block and capital లెటర్స్లో ఉండకూడదు, రన్నింగ్లో ఉండాలి. అది కూడా ఎంత ఉండాలంటే 35 mm నుంచి 25 mm వరకు ఉండాలి. ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్స్ అంటే ఎవరైతే రీసెంట్గా ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్ కానీ వాళ్ళకి సంబంధించి కమ్యూనిటీ సర్టిఫికేట్ అనేది అప్లై చేయవలసి ఉంటుంది. ఇది అంటే డిఫరెంట్ ఆర్ఆర్బీసీకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్స్ ఫ్రెండ్స్. మీరు ఏ ఆర్ఆర్బీకి అప్లై చేయాలనుకుంటున్నారో ఆ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి డైరెక్ట్గా మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. General guidelines for submission of application, medium of examination అంటే ఒక అప్లికేషన్ ఒక ఆర్ఆర్బీకి మాత్రం ఒక అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. మీడియం ఆఫ్ క్వశ్చన్స్ అంటే మనకి ఎగ్జామినేషన్ అనేది ఏ లాంగ్వేజ్లో ఉంటుందో ఒకసారి చూడండి friends. 13 regional language Indian: Assam, Bengali, Gujarati, Kannada, Konkan, Malayalam, Manipuri, Marathi, Odisha, Punjab, Tamil, Telugu, Urdu. అంటే ఈ 13 లాంగ్వేజ్ల్లో మాత్రమే ఎగ్జామినేషన్ క్వశ్చన్ పేపర్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మోడిఫికేషన్ ఆఫ్ అప్లికేషన్ అనేది క్లియర్గా అంటే ఎవరైతే అంటే అకౌంట్ 12 డీటెయిల్స్ కాకుండా రిమైనింగ్ వాటిని మోడిఫై చేయాలంటే paying of modification 250 rupees non refundable. అంటే మనం అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు అజాగ్రత్తగా ఇచ్చేసినట్లయితే 250 రూపాయలు ఫీజు పేమెంట్ చేసిన తర్వాత 14/5/2025 నుంచి 23/5/2025 మధ్య 250 రూపీస్ ఫీజు పే చేయవలసి ఉంటుంది. నాన్ రిఫండబుల్ ఫ్రెండ్స్ ఇది. Invalid applications will be rejected applications instruction. Document verification సంబంధించిన తర్వాత ప్రొసీజర్ ఉంటుంది. Miscellaneous stages of recruitment CBT 1 ఉంటుంది. రిజర్వేషన్ అంటే ఎవరికైతే సీసీఏ కానీ ఈబీసీ కానీ, సీసీఏ అంటే ఎవరైతే ఆల్రెడీ రైల్వేలో అప్రెంటిస్ చేసి ఉన్నారో వాళ్ళకి సంబంధించింది ఫ్రెండ్స్.
అసిస్టెంట్ లోకో పైలట్ క్వాలిఫికేషన్కి సంబంధించి మెట్రికులేషన్ ఉండాలి, ఐటీఐ ఉండాలి, recognised university matriculation plus complete act apprentice act ఉండాలి. ఎవరైతే అప్రెంటిస్ చేసి ఉండాలి, రిమైనింగ్ క్వాలిఫికేషన్స్ ఉండాలి. అంటే కంప్లీట్గా జోన్ వైజ్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అహ్మదాబాద్ వెస్టర్న్ రైల్వే 223 ఓపెన్లో ఉన్నాయి. అహ్మదాబాద్ వెస్టర్న్ రైల్వేలో 223 ఓపెన్లో ఉన్నాయి. SC 74, ST 37, OBC 130, EWS 33, total 497. Ex service man total వేకెన్సీలు consider చేయరు friends. North Western Railway 162, 262, 73 and 133 OBC, 49 for EWS and total 679. Allahabad IFO Allahabad మనం అంటే మన తెలుగు పీపుల్ చాలామంది అప్లై చేసే బోర్డ్స్ సాధారణంగా ఒకటి భువనేశ్వర్ అప్లై చేస్తారు ఫ్రెండ్స్. భువనేశ్వర్లో ఎన్ని ఉన్నాయో ఒకసారి క్లియర్గా చూద్దాం. ఓపెన్లో 454 ఉన్నాయి, SC 205, OBC 119. భువనేశ్వర్లో ఎన్ని ఉన్నాయి ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఎస్సీ ఓపెన్లో 454, SC 205, ST 119, open OBC 161, economic backward total 928 పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ సికింద్రాబాద్ చూద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే మన వాళ్ళు సికింద్రాబాద్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు కాబట్టి సికింద్రాబాద్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి. సికింద్రాబాద్లో మళ్ళీ రెండు South Central Railway, East Coast రైల్వేలో 435 plus 216, 136 plus 80, 70 plus 40 అంటే open plus SC, ST and OBC, EWS and total 937, 553, 98 ex service మ్యాన్కి 53కి సంబంధించి ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ రిమైనింగ్ ఏంటంటే అంటే ఒకసారి ఎవరైతే ఏ ఆర్ఆర్బీకి అప్లై చేయాలనుకుంటారో వానికి సంబంధించి ఆ నోటిఫికేషన్ మనకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, మన కేటగిరీ వైజ్ ఎన్ని ఉన్నాయో ఒకసారి చూసుకొని అప్లై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే రైల్వేలో జాబ్ రావడం లక్ ఫ్యాక్టర్ కూడా ఉంటుంది. ఎందుకంటే మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ కూడా మన జాబ్ రాకపోవడానికి ఉండడానికి ఛాన్సెస్ ఉంది. కాబట్టి ఇవి ఏంటంటే ఫార్మేషన్ ఆఫ్ సర్టిఫికేట్స్ అంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీకి సంబంధించిన సర్టిఫికేట్స్ ఏ ఫార్మేట్లో ఉండాలో మనం డైరెక్ట్గా ఇందులోంచి డౌన్లోడ్ చేసుకుని ఎంఆర్ఓ ఆఫీస్లో మనం డైరెక్ట్గా సైన్ చేయించుకుని తీసుకెళ్ళాలి friends. Thank you for watching friends. ఇంకేమైనా డౌట్స్ ఉంటే టెక్స్ట్ చేయండి ఫ్రెండ్స్. దానికి సంబంధించి మనం వీడియో క్లియర్గా మెన్షన్ చేద్దాం. అంటే తర్వాత అప్లికేషన్ 12 నుంచి స్టార్ట్ అవుతుంది కదా, అది ఎలా అప్లై చేయాలనేది ఒకసారి మనం క్లియర్గా డీటెయిల్గా అప్లికేషన్ ఎలా అప్లై చేయాలని కూడా వీడియో చేద్దాం friends. Thank you for watching friends.